అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two ₁₈ మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu six forty nine. ఉదరపోషణ కొరకొన్న నుబ్బిరాడు మదిని లోగుట్టు విడువక మర్మమూను సదయ హృదయుండు శివయోగి శాశ్వతుండు నుపము సాధించి మించెడి నుర్వి వేమా. తాత్పర్యము: పొట్ట పోషించుకొనుట వలన మోక్షము రాదు. మనసులో తత్వరహస్యము తెలుసుకోవాలి. దయతో కూడిన వాడే శివయోగి యగును. వాడే శాశ్వతుడు. Vemana Padyalu six fifty. ఉద్ధరింపగలుగు నుత్తముండు కులంబు మధ్యముండు దాని మాట గనడు అధముడైన వాడడగించునొక్కట విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఉద్ధరించువాడే ఉత్తముడు. మధ్యముడు తన సుఖమును మాత్రమే చూచుకొనును. అధముడు దేనికి పనికిరాడు. Vemana Padyalu six fifty one. ఉద్బుద్ధిలొక పట్టు యురగంబులొక పట్టు కాకాలు యొక పట్టు కలగండ్లు యొక పట్టు తొమ్మిది ద్వంద్వమాయ పదిబడ్డ మాయ పులిబోన బడె నక్క నిక్కి చూచె కుక్క కూర్చుండ బడె వాడో వాడబ్బడో తెలియర వేమ. తాత్పర్యము: ఒకవైపు రాబందులు, ఒకచోట పాముల గుంపులు, కాకి సమూహము, కష్టాల కడలి ఒకవైపున పులిలోన పడినది. నక్క నిక్కి చూస్తోంది, కుక్క కాచుకొని కూర్చున్నది. వాడి గూర్చి వాడి అబ్బ గూర్చి తత్వం తెలుసుకొనాలి. తత్వజ్ఞుడే దేనికి చిక్కడు.
To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.